అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part 26. Ramya చేతికి కాఫీ ట్రే ఇచ్చింది కరుణ. ఇక అందరికీ కాఫీ ఇచ్చింది. అబ్బాయికి కూడా ఇస్తుంటే తనే అమ్మ అబ్బాయి, ఒకసారి చూడు అన్నాడు జయప్రకాష్. చిన్నగా కళ్ళెత్తి చూసి మళ్ళీ కళ్ళు కిందకి దించింది. అబ్బాయి బావున్నాడు, రమ్యకి నచ్చాడు. కాఫీ ఇచ్చి కూర్చుంది ఎదురుగా. ఇక ఒకరికొకరు చూసుకున్నారు. బాబు, మీకు అమ్మాయి నచ్చిందా? నచ్చింది, కానీ ఒకసారి అమ్మాయితో మాట్లాడాలి అన్నాడు అబ్బాయి చరణ్. ఇక శకుంతల, జయప్రకాష్ అబ్బాయి మాటలకి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇక ఈ కాలం పిల్లలే ఇలా ఉన్నారు అనుకుంటూ సరే అంది. అబ్బాయిని తీసుకెళ్ళు రమ్య అనగానే అక్కడి నుండి లేచి సెకండ్ ఫ్లోర్ బాల్కనీలోకి వచ్చారు. ఇక కాసేపు మౌనం ఇద్దరి మధ్యలో. ఇక అబ్బాయిగా తనే చొరవ తీసుకుంటూ మీరు చాలా సైలెంట్ అనుకుంటా అన్నాడు. అతను అలా అనగానే తల తిప్పి చూసి అంత లేదులేండి, ఇంతసేపు సైలెంట్గా ఉన్నానని మీరలా డిసైడ్ అవ్వకండి అనగానే చిన్నగా నవ్వి వెరీ గుడ్, ఇలా మాట్లాడే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అంటుంటే చిన్నగా నవ్వింది రమ్య. మీరు ఏం చదువుతున్నారు? బీటెక్ థర్డ్ ఇయర్ అంది. స్టడీ మీద ఇంట్రెస్ట్ ఉందా? చాలా. మీరు పెళ్ళైన తర్వాత చదివిస్తానంటే చాలా సంతోషం అనింది. ఆమె మాటలకి చిన్నగా నవ్వుతూ మీరు నేను అనుకునే అంత అమాయకురాలేం కాదు. నేను అమాయకురాలని చెప్పలేదు కదా అండి అనింది రమ్య. అబ్బో, ఇంకా మీ హాబీస్ ఏంటి? హాబీస్ అంటే పెద్దగా ఏం లేవు, కానీ మా నానితో ఆడుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. తనకి కోపం తెప్పించి తర్వాత తిట్లు పడడం అంటే ఇంకా ఇష్టం అంటుంటే వెరీ క్రేజీ క్యారెక్టర్ అనుకున్నాడు చరణ్. ఇక నా గురించి ఏమీ అడగరా? మీరు నాకు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు కదా. సరే ఇప్పుడు ఇస్తున్నాను అడగండి అన్నాడు చరణ్. మీరు ఏం చదివారు అంటే బీటెక్ చేశాను అని ఆల్రెడీ నాకు తెలుసు కాబట్టి అడగను. నేను మీకు నచ్చానా అంటే ఎలాగూ నచ్చాను కాబట్టే నచ్చాననే చెబుతారు, సో అది అడగను. మీ హాబీస్ ఏంటని అడిగితే ఎలాగో సాఫ్ట్వేర్కి అసలు టైమే ఉండదు కాబట్టి ఇంకా పెద్దగా హాబీస్ ఏముంటాయి, ల్యాప్టాప్లో తలదూర్చి వర్క్ చేయడం తప్ప అంటుంటే ఆమె మాటలకి నోటి మీద వేలేసుకుని చూస్తూ ఉండిపోయాడు చరణ్. ఏంటండి అలా చూస్తున్నారు? వామ్మో, మీరేంటండి ఇలా మాట్లాడుతున్నారు? చెప్పానుగా నేను సైలెంట్ కాదని, అందుకే కాస్త మీ ముందు ప్రూఫ్ చేసుకుందామని మాట్లాడుతున్నాను. ఇక అసలు విషయానికొస్తే మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు, నాకు నచ్చారు. ఇక మీ మాటలను బట్టి చూస్తే మీరు కాస్త ఇన్నోసెంట్ అనిపించింది అంటుంటే నోరెలబెట్టి చూస్తున్నాడు. హా, మీతో వేగటం కష్టమే అన్నాడు. అయ్యో, ఎక్కువ మాట్లాడి మిమ్మల్ని భయపెట్టానా? సారీ అండి. మీరు నన్ను ఇంకేమైనా అడగాలనుకుంటున్నారా? అడగాలనుకుంటున్నాను. ఏంటండి?
నేను మాట్లాడుతుంటే సిగ్గుపడుతూ నేల మీద ముగ్గులు వేస్తూ ఉంటారనుకున్నాను, కానీ ఇలా మాట్లాడతారనుకోలేదు అంటుంటే, సరే నేను ఇలా మాట్లాడటం మీకు నచ్చకపోతే చెప్పండి, మీరు చెప్పినట్లుగానే నడుచుకుంటాను అంటుంటే, పర్వాలేదండి, మీరు ఇలా మాట్లాడితేనే బాగున్నారు, ప్లీజ్ ముందు మీరు అండి అనకండి, రమ్య అని పిలవండి అంది. ఓకే రమ్య, ఇక వెళ్దామా అనింది. ఓకే పద అంటూ అక్క నుండి కిందికొచ్చారు. వాళ్ళని చూసి మీకు ఓకే కదా అంటుంటే ఓకే అన్నాడు చరణ్. మరి తాంబూలాలు ఎప్పుడు మార్చుకుందాం? వారం తర్వాత మంచి రోజులున్నాయి, అప్పుడు మార్చుకుందాం. సరే అయితే మేము వెళ్ళొస్తాం అంటూ వెళ్తుంటే, అయ్యో బావగారు తినెళ్ళండి. వద్దు బావా, గతికితే అతకదు అంటారు, డైరెక్ట్ తాంబూలాలు మార్చుకునే రోజు పప్పన్నం తింటాం అంటుంటే సరే బావగారు అని వెళ్ళిపోయారు. చరణ్ రమ్య కోసం చూస్తున్నాడు. రమ్య బాల్కనీ నుండి చూస్తూ ఉంది. ఇక సడన్గా కనబడగానే చిన్నగా నవ్వి బాయ్ అని సైగ చేసి వెళ్ళిపోయాడు. తనలో తానే చిన్నగా నవ్వుకుంది రమ్య. ఇక వాళ్ళని సాగనంపి రమ్య అబ్బాయి నచ్చాడా అని అడిగాడు ప్రకాష్. హా డాడ్ నచ్చాడు. ఇక పెళ్ళి కూడా తొందరలోనే పెట్టుకుందామమ్మా, ఇప్పుడు రోజులు కూడా చాలా బాగున్నాయి. సరే ప్రకాష్, కానీ పిల్లకి వరకట్నం కింద ఏమిద్దామనుకుంటున్నావు? అదే ఆలోచిస్తున్నానమ్మా, వాళ్ళు కట్నం వద్దని చెబుతున్నారు కానీ మన పిల్లని ఊరికే పంపించలేంగా. 10 ఎకరాల మామిడి తోటని రమ్య పేరు మీద రాసిచ్చి 7 వారాల నగలు నా బిడ్డకి చేయిస్తాను. సరే ప్రకాష్, నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యు. ఇక్కడ శక్తి కాలేజ్ పూర్తవడంతో బయటికి వచ్చి నిలబడి శివకి కాల్ చేస్తుంది. లిఫ్ట్ చేయట్లేదు. మేడం అంటూ వచ్చాడు సందీప్. హా సార్, ఫిజిక్స్లో ఒక చిన్న డౌట్ ఉంది, క్లారిఫై చేయరా అనగానే, అదేంటి సార్ నేను మీకు క్లారిఫై చేయడం ఏంటి, మీరు నాకంటే సీనియర్స్ కదా అంటుంటే, నాలెడ్జ్ ఎవరి సొత్తు కాదు మేడం, నేను ఒక మామూలు మనిషినేగా, అన్నీ తెలియాలని రూలేమీ లేదుగా, మీకు తెలిసినవి నాకు తెలియకపోతుండొచ్చు, నాకు తెలిసినవి మీకు తెలియకపోతుండొచ్చు అనగానే, ఓకే సార్ ఏం డౌట్ అంటుంటే second year physics text book open చేసి మ్యాగ్నెటిజం అండ్ మ్యాటర్లో ఏదో అడిగాడు. ఆ లెసన్ మొత్తం చదివి ఓకే సార్ నాకు అర్థమైంది అంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా వచ్చింది కార్. ఆ సౌండ్కి తలెత్తి చూశారు ఇద్దరు. బావా అంటూ చిరునవ్వుతో చూసి 1 మినిట్ అంటూ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి, are you understand sir? Yes, thank you madam, it's okay sir అంటూ వెళ్తుండగా బాయ్ మేడం అన్నాడు సందీప్. చిన్నగా నవ్వి వచ్చి శివ పక్కన కూర్చుంది శక్తి.
ఏంటంట అన్నాడు శక్తిని చూసి. ఫిజిక్స్లో స్మాల్ డౌట్ ఉంటే క్లారిఫై చేశా. తను నీకంటే సీనియరేగా, నిన్ను అడగడమేంటి అన్నాడు శక్తిని చూస్తూ. ఎంత సీనియర్ అయితే ఏంటి బావా, సబ్జెక్ట్ అయినప్పుడు డౌట్స్ రావా అనింది. ఓకే అంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఏమైంది బావా సీరియస్గా ఉన్నావు? నథింగ్. ఏమైందో చెబితేనే కదా తెలిసేది. ఏం లేదు అని చెప్పానుగా. నేను సార్తో మాట్లాడడం నచ్చలేదా? సిల్లి సిల్లి వాటికి కోపం తెచ్చుకునేవాడిలాగా కనబడుతున్నానా? మరి ఇంకేంటి? కాసేపు సైలెంట్గా ఉండు శక్తి అనగానే అలకగా మూతి ముడుచుకుంది. ఇక కాసేపటికి మిర్రర్లో శక్తి బాధగా కనిపిస్తుంటే కార్ ఆపి ఆమెను చూశాడు. Do you eat ice cream అనగానే వద్దు అని తల పక్కకు తిప్పింది. ఏ ఎందుకు? ఐస్ క్రీమ్ అంటే ఇష్టమేగా. ఇష్టమే కానీ ఇప్పుడొద్దు, ఇంటికి వెళ్ళు అంటుంటే దిగు అన్నాడు. నేను దిగను. దిగుతావా దిగవా? సరే దిగుతాను అంటూ కారు దిగింది. పద అంటూ ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్లాడు. వెళ్ళింది తన వెనకాలే. ఇక శక్తికి ఇష్టమైన butterscotch ice cream order చేశాడు. ఇప్పుడు ఏమైందని ఫేస్ ఎలా పెట్టుకున్నావు? నేను కాదు, నీకేమైంది? కార్లో కూర్చున్నప్పటి నుండి అలా మాట్లాడుతున్నావు? నేను సార్తో మాట్లాడినందుకేగా. ఆ మాత్రం నమ్మకం లేదా బావా? హే చీ ఆపు, నేను అలా అన్నానా? మరి ఫేస్ ఎందుకు అలా పెట్టుకున్నావు? నాతో ఎందుకు సీరియస్గా మాట్లాడుతున్నావు? కాలేజ్ అన్నప్పుడు ఇవన్నీ కామన్. అయినా నార్మల్ మ్యాటర్స్ ఏం మాట్లాడుకోలేదే, జస్ట్ సబ్జెక్ట్లో డౌట్ వచ్చింది ఎక్స్ప్లెయిన్ చేశా, అందులో తప్పేముంది? షడాప్ శక్తి, పదే పదే ఆ విషయాన్ని రేస్ చేయకు. నేను దాని గురించే అలా ఉన్నానని ఎందుకు నీకు నువ్వే ఊహించుకుంటావు? మరి ఇంకేంటి? అక్కడ ఇంకేం జరిగిందని? అక్కడ కాదు ఇంట్లో అనగానే చల్లబడిపోయింది శక్తి. యాక్చువల్గా శివకి అతనితో మాట్లాడిందని జెలస్గానే ఉంది, కానీ అది బయటపడకుండా కవర్ చేశాడు. ఇంట్లో ఏంటి? చెల్లిని చూసుకోవడానికి వచ్చారంట, కనీసం డాడ్ ఒక మాట కూడా నాతో చెప్పలేదు అంటుంటే నువ్వేం ఫీల్ అవ్వకు బావా, ఆల్రెడీ మన మీద కోపంగా ఉన్నారుగా, ఎలా చెబుతారు? మెల్లగా కోపం పోతుందిలే అంటుంటే వెయిటర్ ఐస్ క్రీమ్స్ టేబుల్పై పెట్టి వెళ్ళిపోయాడు. ఇక శక్తి బావని కూల్ చేద్దామని చిన్నగా నవ్వుకుంటూ స్పూన్తో ఐస్ క్రీమ్ తీసి శివ బుగ్గకి రాసింది. ఒక్కసారిగా తన చిలిపితనానికి నవ్వుకొని పక్కన కూర్చున్న శక్తి మెడ చుట్టూ చేయి వేసి, రాసావు కదా నువ్వే దాన్ని తీసేయి అన్నాడు కొంటెగా కళ్ళలోకి చూస్తూ. ఎందుకు తీయాలి? అస్సలు తీయను, ఇలా ఉంటే బావున్నావు బావా అనింది. తీస్తావా నేనే తీయించుకోనా అన్నాడు అదే చిలిపితనంతో. సర్లే పబ్లిక్లో ఎందుకు అంటూ చేత్తో తీస్తుండగా, నో బేబీ, చేతితో తాకకూడదు. మరి ఎలా తీయాలి? ఏమో అది నీ ఇష్టం, చేతితో టచ్ మాత్రం చేయకూడదు అంటుంటే కళ్ళు పెద్దవి చేసి, బావా నీ వేషాలు నా దగ్గర కాదు, అయినా ఈ పబ్లిక్లో ఏంటి సిగ్గు లేకుండా? ఏయ్ పబ్లిక్ అయితే ఏంటే, నా పిల్లం నా ఇష్టం, తీ అన్నాడు. అబ్బా అంటూ నీతో వేగడం నా వల్ల కాదు అనుకుంటూ సరే కళ్ళు మూసుకో అనింది. ఆహా, కళ్ళు మూసుకుంటే చేతితో తుడిసేసి పారిపోదామనే. చేతితో ఎందుకు తుడుస్తాను, ఇదిగో టిష్యూతో తుడుస్తాను అంటూ టిష్యూ చూపించి తుడుస్తుండగా అతని రెండు చేతులతో శక్తి ఫేస్ని పట్టుకొని అతని బుగ్గని శక్తి పెదవులకి ఆనించగానే గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. కమాన్ అన్నాడు. నో బావా అంటుంది. క్విక్ అనగానే ఇక ఊరుకోడు అని నాలుకతో లిక్ చేసింది శక్తి. ఆమె సున్నితమైన నాలుక అతని బుగ్గలకి తగలగానే ఒక్కసారిగా మైమరుపుకు లోనయ్యాడు. బావా తుడిచేసా అనింది కంప్లీట్గా లిక్ చేసి. నీ పని ఇంటికెళ్ళాక చెబుతా, పబ్లిక్ ప్లేస్ కాబట్టి బ్రతికిపోయావు అంటుంటే ఇంటికి వెళ్ళాక ఏం చేస్తావు బావా అన్నది మూతి ముద్దుగా పెట్టి. అది చెప్పేది కాదే చేసేది చూపిస్తా అంటూ ఐస్ క్రీమ్స్ స్కూప్ తీసి శక్తి నోట్లో పెడుతూ ఇక శక్తి కూడా శివకి తినిపించింది. ఇక పద అంటూ అక్కడి నుండి లేస్తుండగా వెయిటర్ పరుగున వచ్చి, వెయిట్ సార్, మీరు ఈ ఇయర్ బెస్ట్ కపుల్గా సెలెక్ట్ అయ్యారు అంటుంటే విచిత్రంగా చూస్తున్నారు ఇద్దరు. అవును సార్, ఈరోజు సీక్రెట్గా బెస్ట్ కపుల్ కాంపిటీషన్ పెట్టాం, అందుకే సీక్రెట్గా ఐస్ క్రీమ్స్ సర్వ్ చేసి ఒక్కొక్కరిని అబ్జర్వ్ చేస్తే అందరూ నార్మల్గా ఐస్ క్రీమ్ తింటే మీరు డిఫరెంట్గా మీ ప్రేమని తెలియజేసుకుంటూ ఐస్ క్రీమ్ తిన్నారు, అది మాకు చాలా బాగా నచ్చింది అంటుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇద్దరు. ఇక శివ శక్తిని చూడగానే చిన్నగా నవ్వింది. సో మీరు the best కపుల్గా సెలెక్ట్ అయ్యారు, మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా చాలా బాగున్నారు సార్, ఈ పార్లర్ నుండి మీకు ఒక చిన్న గిఫ్ట్ ప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నాం అంటూ గిఫ్ట్ తీసుకొచ్చి ఆ పార్లర్ హెడ్ శక్తి శివకి గిఫ్ట్ని ప్రజెంట్ చేశారు. ఇక అందరూ ఒక్కసారిగా క్లాప్స్ కొట్టారు. Thank you, thank you so much అంటూ అక్కడి నుండి బయలుదేరారు శివ శక్తి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.